హలో గాయ్స్, ఈరోజైతే నేను విత్తనం పెట్టడం జరిగిందండి. విత్తనాలు పెట్టడానికి ఇదే సరైన టైం, కరెక్ట్ టైం. ఈ సీజన్లోనే పెడితేనే విత్తనాలు బాగా మొలుస్తాయి. అంటే ఇది రోహిణి కార్తీ అంటారంట. ఈ కార్తీలో పెడితే ఏ గింజలైనా మంచిగా మొలుస్తాయి. వర్షాలు మంచిగా అంటే ఎక్కువ పడకుండా కొంచెం నార్ నార్మల్గా పడతాయి అన్నమాట. అయితే నేను ఈరోజు మొదటిసారిగా ఈ season లో ఆనపకాయ గింజలు పెట్టడం జరిగింది. ఆనప ఆనపకాయ అంటే అదేనండి, సోరకాయ గింజలు. వేరే చోట పెట్టాను, ఇక్కడ కూడా పెడుతున్నాను. ఇక్కడ ఉన్న గడ్డి అంతా తీసేసి క్లీన్ చేసేసి పెడుతున్నాను. ఒకవేళ మీరు ఏదైనా గింజలు పెడుతున్నట్లు, విత్తనాలు పెడుతున్నట్లయితే ఫస్ట్ అయితే మీరు ఎండలో ఆరబెట్టిన తర్వాత పెట్టండి గింజలు. ఎండలో ఆరబెట్టడం వల్ల మంచిగా మొలుస్తాయి. అంటే డైరెక్ట్గా ప్యాకెట్లో నుండి తీసి పెట్టినట్లయితే అవి సరిగ్గా మొలవవు. ప్యాకెట్లో కొంచెం తేమ తేమగా ఉంటుంది కదా. ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఏ గింజలైనా సరే ఎండబెట్టిన తర్వాత పెట్టండి, మంచిగా మొలుస్తాయి. ఇవి ఎలా మొలుస్తాయో చూడాలి. ఓకే.